Hi friends, good morning. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక కొంచెం పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. కొద్దిగా ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసుకుంటాను. ఇంతకీ మీ పనులన్నీ అయ్యాయో లేవో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు ఏమైందంటే, మా ఇంటి ముందుని కొబ్బరి చెట్టు ఉంది. కొబ్బరి చెట్టు పైన కాకి చిన్న చిన్న పిల్లల్ని పెట్టిందనమాట. ఎంతైనా కాకి పిల్లలు కాకి ముద్దు అని అంటారు కదా, ఆ పిల్లల్ని చాలా జాగ్రత్తగా తను కాపలా కాస్తుంది. మేము చూడడానికి వెళ్ళా కూడా అది కావు కావమని అరుస్తుంది అనమాట. ఆ పిల్లలైతే చాలా క్యూట్గా ఉన్నాయి. ఒక 3 or 4 ఉంటాయేమో అనుకో. సైలెంట్గా గూళ్ళో ఉన్నాయి. వాటికి తన తల్లి కాపలా ఉందన్నమాట. చూపిస్తాను చూడండి ఒకసారి. చెట్టు పైన కనిపిస్తున్నాయి కదా పిల్లలు, ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చాలా ప్రశాంతంగా ఉన్నాయి కదా. ప్రణీత్ ఇంకా వాటిని చూడలేదు. చూస్తే మాత్రం అస్సలు ప్రశాంతంగా ఉండనివ్వడు. వాటిని ఏదో రకంగా డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. కొంచెం అల్లరి ఎక్కువ కదా వాడికి. నేరేడు చెట్టు చూసారా ఎన్ని నేరేడు పళ్ళు ఉన్నాయో. వర్షాలు పడడం వల్ల ఇంకా ఎక్కువగా కాసాయి నేరేడు పళ్ళు.